రోజు ఏర్పడ్డ చంద్రగ్రహణానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమున్నాయి?
ఈసారి ఏంటంటే ఈ యొక్క చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుందండి. ఈ చంద్రగ్రహణం అనేది అత్యంత భయంకరమైన చంద్రగ్రహణం ఇది. ఎందుకంటే ఈ యొక్క గ్రహణం రోజు ఉండేటువంటి చంద్రుడికి ఒక పేరు పెట్టారు, అదేంటంటే బ్లడ్ మూన్.
ఓకే.
పేరుని బట్టి మీకు తెలుస్తుంది అది ఎంత ప్రభావం ఉంటుందో. రక్తపు చంద్రుడు దాని పేరు, రక్తపు చంద్రుడు. రెడ్ మూన్ అని పెట్టలా, ఎర్రటి చంద్రుడు అని పేరు పెట్టలా, రక్తపు చంద్రుడు అని పేరు పెట్టారు.
ఓకే. Blood moon.
ఇంగ్లీష్ లో బ్లడ్ మూన్ అంటారు దాన్ని. మరి బ్లడ్ మూన్ అనే పేరు పెట్టారంటేనే అర్థం చేసుకోవాలి అది ఎటువంటి ప్రభావాన్ని చూపబోతుందని చెప్పేసి. ఇది దాదాపు 100 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఒక రకమైనటువంటి చంద్రగ్రహణం ఇది. ఇదేంటంటే రెండో చంద్రగ్రహణం. వాస్తవానికి ఒకటో చంద్రగ్రహణం వచ్చింది కానీ అది ఎక్కడ కనపడలేదు భారతదేశంలో.
Okay. Okay.
Europe వంటి కొన్ని దేశాలు కనపడడం జరిగింది. అందువల్ల మన దేశానికి అది అప్లై కాలేదు. కానీ ఇప్పుడు వచ్చేటువంటి సెప్టెంబర్ 7 వచ్చేటువంటి చంద్రగ్రహణం మటుకు భారతదేశంలో స్పష్టంగా కనిపిస్తుంది. దీని ప్రభావం అత్యంత భయంకరంగా కూడా ఉండబోతున్నది. మరో 45 రోజుల పాటు ఉంటుంది. అంతేకాకుండా దీని తర్వాత కూడా అనేక రకాలైనటువంటి ఈ యొక్క రక్తమునకు సంబంధించినటువంటి ఈ యొక్క మరణాలు కూడా సంబంధించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఇదేంటంటే రాత్రికి 9:54 ప్రారంభమవుతుంది. మరియు రాత్రి 1:56 కూడా అది అయిపోతుంది. మధ్యాహ్నం ఆ రాత్రి 11 గంటల స్థాన్ని మధ్యమ కాలం అని అంటారు.
ఓకే.
సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా గర్భిణీ స్త్రీలు మటుకు ఈ గ్రహణం చూడడానికి ఎటువంటి ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే అటువంటి ప్రయత్నం చేస్తే మీలో ఉన్నటువంటి పిండానికి ఈ యొక్క చంద్రుడి నుంచి కొన్ని రకాలైనటువంటి కిరణాలు ఉద్భవిస్తాయని తెలుసుకోవాలి. అవి మామూలు కిరణాలు కాదండి. ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం ఇది. అంటే రాహుతో కూడినటువంటి చంద్రకిరణాలు కూడా భూమి మీద వస్తాయి. అవి ఒక రకమైన కిరణాలు వస్తాయి. ఈ కిరణాలు అనేటువంటి వాటికి అత్యధికంగా ప్రభావితం అవ్వాలి అంటే కుంభరాశి వాళ్ళు. కుంభరాశి వాళ్ళు చాలా దారుణమైన ఎఫెక్ట్ ఉంది. అసలు అన్ని రాశుల వాళ్ళు కూడా గ్రహణం చూడకపోతేనే మంచిది. ఎందుకంటే కొంతమంది నాస్తికులు చెప్తుంటారు కనబడుతుంది కాబట్టి చూడండి అని. కానీ కొన్ని ప్రత్యేకమైన నక్షత్రాల మటుకు తీవ్రమైనటువంటి ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంది. వీళ్ళల్లో ఈ కుంభరాశి వారు, ఉత్తర ఫాల్గుని నక్షత్రం వారు, ఈ యొక్క నక్షత్రాలు కొన్ని ఉన్నాయి, వాటికి అద్భుతమైనటువంటి యొక్క ఎఫెక్ట్ కూడా చెడు ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది. ఇక చెప్పదలుచుకుంది ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా గ్రహణం టైంలో భోజనం చేయరాదు. మీరు మధ్యాహ్నం వరకే భోజనం కంప్లీట్ చేసేసి ఆ రోజు రాత్రిపూట 1:30 వరకు కూడా ఎటువంటి పదార్థాలు కూడా తీసుకోకూడదు.
ఓకే.
ఇక ప్రత్యేకమైన పరిస్థితులు ఉంటే ఈ యొక్క ద్రవ పదార్థము వంటివి కూడా ఏదైనా జ్యూస్లు వంటివి తీసుకోవచ్చు. కానీ ఉండగలిగితే మటుకు పూర్తి ఉపవాసం ఉంటేనే మంచిది.
ఓకే.
అంతేకాకుండా ఈ యొక్క కిరణాలు అనేటువంటి వస్తాయి చంద్రుడి నుంచి. కాబట్టి ఇంట్లో తప్పనిసరిగా కూడా దర్భకట్ట పెట్టుకోవాలి. ఈ దర్భ పొలాల్ని ఈ యొక్క పచ్చల వాటి మీద పెట్టడం అనేటువంటి తప్పనిసరిగా చేయాలి.
అంతేకాకుండా సూతకాలం అనేది దాదాపు 9 గంటల ముందు నుంచే ఉంటుంది. అంటే మధ్యాహ్నం నుంచి ప్రారంభమవుతుంది. వాస్తవానికి మధ్యాహ్నం 12:55 నుంచి ప్రారంభమవుతుంది.
ఓకే.
అప్పటి నుంచి కూడా సూతకాలం అంటారు. సో పెద్ద పెద్ద దేవాలయాలు అన్ని కూడా మూసేస్తారు.
ఓకే.
మర్నాడు మాత్రమే ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క స్వామివారికి అన్ని దేవాలయాల్లో కూడా ఉదయం ధూపదీప నైవేద్యములు సమర్పించుకొని తర్వాత దేవాలయాన్ని మూసివేయడం జరుగుతుంది. మరలా ఇక తీయరు. ఇక్కడ చెప్పదలుచుకుంది ఇంకొక మరో ముఖ్యమైన గమనిక ఏంటంటే, ఈ సమయంలో అందరూ కూడా జపములు చేసుకుంటూ ఉండాలి. రాహుగ్రహ జపం చేయడం మంచిది, లేదంటే పరమేశ్వరుడి జపం కానీ దుర్గాదేవి యొక్క జపం కూడా చేయాలి. ఇంకా బయట అనవసరంగా తిరగరాదు.
ఓకే.
ఎందుకంటే అనేక మంది క్షుద్ర తాంత్రికులు కూడా తమ మంత్ర యొక్క విధానం కోసము వాళ్ళు కూడా కొన్ని రకాలైనటువంటి పూజలు చేస్తారు. క్షుద్ర పూజలు చేసేటువంటి వాళ్ళు, ఈ యొక్క వామాచారంలో పూజలు చేసేటువంటి వాళ్ళు గ్రహణం సమయంలోనే వాళ్ళు కొన్ని రకాలైన శక్తులు సాధించడం కోసం పూజలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా బయట తిరగవద్దు. ఎందుకంటే కొన్ని నక్షత్రాల వాళ్ళు వాళ్ళకి అవసరం ఉంటుంది, వాళ్ళని బలివటాలు ఇటువంటివి కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఒంటరిగా కూడా ఎవరు రాత్రి పూట తిరగద్దు, తిరగకపోవడమే మంచిది.
ఓకే.
ఇక నక్షత్రాల గురించి వస్తే ఈ కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీనరాశి వీటికి అధమ ఫలితం కూడా ఉంది. వీళ్ళు ఏం చేయాలంటే తర్వాత రోజు కూడా తప్పనిసరిగా కూడా స్నానం కూడా చేయాలి. స్నానం కూడా చేసి ఈ యొక్క మీకు వీలైనంత వరకు కూడా దానం అనేది ఇవ్వాలి. 1.25 కేజీ బియ్యము, 1.25 కేజీ మినపప్పు, ఈ యొక్క మినప గుండు, తర్వాత చంద్రుడి ప్రతిమ ఉంటుంది, అది వస్త్రంలో కూడా మీ దగ్గర ఉన్నటువంటి మీకు అవైలబుల్ ఉన్నటువంటి బ్రాహ్మణుడు కూడా దానం ఇవ్వండి. తగిన దక్షిణ కూడా ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా శాంతి తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక సింహరాశి వారికి, తులారాశి వాళ్ళకి, మకర రాశి వారికి కూడా మధ్యమ ఫలితం కూడా ఉంది. అంతేకాకుండా ఈ కన్యా రాశి, మేషరాశి, వృషభ రాశి వీటికి కూడా కొన్ని రకాలైనటువంటి ఫలితములు కూడా వస్తాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా కూడా మర్నాడు కూడా ఉదయం చేసేసి పట్టు విడుపు స్నానం అనేది చేయాలి. రాత్రి కూడా 1:30 తర్వాత చేయొచ్చు, లేకపోతే తర్వాత ఉదయం కూడా స్నానం చేయాలి. 1:30 లోపు మటుకు ఎటువంటి పరిస్థితుల్లో నిద్రపోవద్దు. గర్భిణీ స్త్రీలు కూడా బయటకు వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండండి. ఎవరో కొంతమంది నాస్తికులు చెప్పిన మాటలు నమ్మొద్దు. గ్రహణాన్ని చూసేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే అందులో నుంచి రాహుతో కూడినటువంటి కొన్ని రకాలైన కిరణాలు ఖచ్చితంగా వెలువడతాయి. ఇవి వెలువడటం వల్ల మీకు ఏదైనా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే.
సో తప్పనిసరిగా కూడా చూడొద్దు. ఈ జాగ్రత్త కూడా తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత రోజు మీరు లేచేసి పరమేశ్వరుడికి అభిషేకం చేసుకొని ఈ యొక్క స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం కూడా స్వీకరిస్తే మీకు ఎంతో కూడా మంచిది. ఇంతేకాకుండా 45 రోజులు ప్రభావం ఉంటుంది ఇది. తర్వాత వచ్చే కొన్ని నెలల పాటు కూడా ప్రభావం ఉంటుంది. 45 రోజులు కూడా తీవ్ర ప్రభావం కూడా ఉంటుంది. కాబట్టి రాశుల వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా తగినటువంటి జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని ఈ యొక్క గ్రహణ సమయంలో కూడా మీరు శాంతిని పొందాలి అని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
Okay sir.